Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుదాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. నేటి అధునాతన కాలములో మానవ జీవితములో అనేకమైన ఒత్తిళ్ల మధ్యలో, అనేకమైన పరిస్థితులలో, ప్రతి విషయంలో కూడా ఎంతో హడావిడిగానే మానవ జీవితం ముందుకు కొనసాగుతుంది. అయితే దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి, ఎవరైతే దేవుని సన్నిధానములో ఎదురు చూస్తారో, కనిపెట్టి ప్రార్థిస్తారో వారి జీవితాలలో దైవికమైనటువంటి కార్యాలను ప్రభు జరిగిస్తారు. దేవుని సన్నిధానములో కనిపెట్టడము ద్వారా మన జీవితాలలో ఆశీర్వాదాన్ని పొందుతాం. చదవబడిన లేఖనములో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. సహోదరి సహోదరుడా, మనము సహనం కలిగి ఓర్పు కలిగి దేవుని సన్నిధానములో కనిపెట్టి ప్రార్థించగలుగుతున్నామా? అంత సమయం మాకెక్కడుందండి అని ఒకవేళ మీరు అంటూ ఉన్నారా? ఒకవేళ మీరు కనిపెట్టలేకపోతే దైవ బలాన్ని మనం పొందలేం. ఎవరైతే కనిపెడతారో, ఎవరైతే ఎదురు చూస్తారో, ఎవరైతే ఆయన పాదాలను పట్టుకుని ప్రాధేయపడతారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అబ్రహాముకు దేవుడు వాగ్దానము చేస్తాడు, నీకు సంతానాన్ని ఇస్తానని. ఇంచుమించు అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు కనిపెట్టాడు. ఎంత ఓర్పు కలిగి, ఎంత సహనం కలిగి, ఎంత దేవుని యందు విశ్వాసం కలిగి అతడు కనిపెట్టాడు. తను కనిపెట్టిన కారణము చేత తన కుమారుని ద్వారా దేవుడు ఈ ప్రపంచాన్ని దీవించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మనం కనిపెట్టి ప్రార్థించగలుగుతున్నామా, లేక హడావిడిగానే మనము ప్రార్థిస్తున్నామా? సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. ముప్పై ఏడవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుదాం. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. ఎలా మనం కనిపెట్టాలి అని అంటే దేవుని ఎదుట మౌనముగా ఉండి కనిపెట్టాలి. కనిపెట్టుటలోనే గొప్ప ఆశీర్వాదము దాగి ఉంది. కనిపెట్టుటలో ఉన్నటువంటి ఆనందం, కనిపెట్టుటలో ఉన్నటువంటి ఆ శక్తిని మనము పొందగలుగుతాం. ఇక్కడ దావీదు జీవితంలో ఎన్నో పరిస్థితులు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు. అలాంటి శ్రమలలో దావీదు మౌనముగానే దేవుని సన్నిధానంలో కనిపెట్టాడు. మానవ జీవితంలో కొన్ని పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు, ఆ పరిస్థితులు మనకి అర్థము కానప్పుడు మనము కూడా దేవుని సన్నిధానములో మౌనముగానే కనిపెట్టాలి. మౌనముగా కనిపెట్టడం ద్వారా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. మరి మనం మౌనంగా ఉండగలుగుతున్నామా? లేక ఎందుకు నాకు ఇలా జరిగింది, ఎందుకు ఇలాగైంది, ఎందుకు ఇలాగైందని మనము పిల్లరా ఒకవేళ తడుముకుంటూ ఉన్నామా? దావీదు అన్ని పరిస్థితుల్లో అతడు మౌనంగానే కనిపెట్టాడు. తగిన కాలమందు దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. యోబు జీవితములో అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులను యోబు ఎదుర్కోవలసి వచ్చింది. మానవ జీవితంలో ఎవరికి జరగనటువంటి నష్టము యోబు జీవితంలో జరిగింది. సర్వాన్ని కోల్పోయాడు. ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, కన్న బిడ్డలను, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అలాంటి నిస్సహాయ స్థితిలో యోబు జీవితంలో ఎన్ని శ్రమలు కలిగినా, ఒకవేళ దేవుడు నన్ను చంపినా కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన కొరకే కనిపెడతాను అని యోబు తెలియచేస్తున్నట్లు, నిజముగా మన జీవితాలలో నష్టమే కలిగితే, మన జీవితాలలో అలాంటి పరిస్థితులు ఎదురవుతే దేవుని యందు నిరీక్షణ కలిగి మనం జీవించగలమా? కానీ యోబు ఎన్ని పరిస్థితులు వచ్చినా నా దేవుని కొరకే నేను నిరీక్షణతో కనిపెడతానని యోబు దేవుని సన్నిధానంలో కనిపెట్టడం ద్వారా యోబు జీవితంలో మరలా దేవుడు రెండంతలుగా ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానములో మౌనంగా మనం కనిపెట్టాలి. దేవుని సన్నిధానములో మనము నిరీక్షణతో కనిపెట్టాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మరణము పొంది ఆయన సమాధి చేయబడి సమాధి నుండి ఆయన తిరిగి లేచి నలభై దినాలు అపోస్తులకును అనేక మందికి ఆయన కనపడి ఆయన ఆరోహణమయ్యే ముందు శిష్యులకు తెలియచేశారు, పైనుండి వాగ్దానము చేయబడిన వాగ్దానాన్ని మీరు పొందినట్లుగా మీరు యెరూషలేము నుండి వెళ్ళక మీరందరూ కనిపెట్టి ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పినప్పుడు శిష్యులందరూ కూడా పది దినాలు వారు కనిపెట్టి ప్రార్థన చేశారు. వారు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ మేడగదిలోనికి ఆకాశము తెరవబడి అగ్ని వంటి నాలుకలు కలిగి పరిశుద్ధాత్మ వారందరిపై వ్రాలడం పరిశుద్ధ లేఖనములో మనం చూసాం. సహోదరి సహోదరుడా, ఎందుకు మనం కనిపెట్టాలి అనంటే వాగ్దానాన్ని పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డానికి. ఈ అంత్య దినాలలో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ చేత నింపబడినట్లుగా దేవుని సన్నిధానంలో కనిపెట్టి ప్రార్థన చేయాలి. కనిపెట్టి ప్రార్థన చేయడము ద్వారానే వారు వాగ్దానాన్ని పొందారు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, దేవునికి సాక్షులుగా జీవించారు. మనందరము కూడా దేవుని సన్నిధానంలో కనిపెట్టి ప్రార్థన చేద్దాం. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలాన్ని పొందుతారు, నూతన శక్తిని పొందుతారు. వారు అలసిపోరు, వారు అలయక సమస్యలక వారు పరిగెత్తుతారు అని లేఖనాలు సెలవిచ్చినట్లుగా అటు దైవకమైన శక్తిని పొంది దేవుని కొరకు సాక్షులుగా జీవిందాం. అలాగూ కనిపెట్టగలిగిన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినాలన్నిటా మీ రెక్కల చాటున మమ్మలను, మా బిడ్డలను, కుటుంబాలను, సంఘాలను మీరు కాచి కాపాడి సంరక్షించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరే కాపాడి సంరక్షించినందుకే వందనాలు. వారి జీవితాల్లో ఈ పునరుద్ధాన శక్తిని వారు పొందుకోగలిగినట్లు, అట్టి రీతిగా మీ సన్నిధానములో కనిపెట్టగలిగినట్లు, మౌనముగాను నిరీక్షణతోను నాయన వాగ్దానము కొరకు మేమందరము కనిపెట్టి ప్రార్థించినట్లు అటు దైవకమైనటువంటి కృపను దయచేయండి. ఇంకా ఎవరైతే ప్రార్థించలేక ప్రార్థనలేమితో జీవిస్తున్నారో అటు వారి జీవితాల్లో మీ దైవకమైనటువంటి కార్యములు జరిగించి వారి యొక్క ప్రార్థనా జీవితాలు బలపరచబడినట్లు, మీతోనైనా సమయాన్ని వెచ్చించగలిగినట్లు, అటు దైవ సన్నిధిని అనుభవించగలిగినట్లు మీరే సహాయము చేయమని, మమ్మలను, మా కుటుంబాలను, మా దేశమును మీరే రక్షించి, దేశంలో మీ రక్షణ కార్యాన్ని జరిగించి మీరే మహిమ పొందమని, ఆనాటి అపోస్తుల ద్వారా మీరు జరిగించినట్లు నేటి దినాల్లో కూడా మీ అద్భుతమైన కార్యాలను చేసి అనేక ఆత్మలను సంపాదించటానికి మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.